దమ్మా నువ్వు నువ్వు పడ్డ కష్టాలు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి ఎవరు వెళ్లకుండా అటువైపు నువ్వు నీ వంతు ఏం చేస్తున్నావు వంతుకు పావద్దని నేను ఇల్లు ఇల్లు తిరిగి నేను ఇల్లు ఇల్లు తిరిగి నేను పావద్దండి అని ఎన్కోర్ చేసుకొని నా యొక్క ఎట్లా కష్టాలు పడతారు మీరు బాధలు పడద్దండి నా ఇట్లా ఆడవాళ్ళు మీరు కానీ మీ ఇంట్లో ఇట్లా మళ్ళీ ఎందుకు బాధలు పడుకుంటారు బాధలు పడద్దండి అవసరం పడద్దండి పది రూపాయలు ఎంగులు ఎంగిలిపోకలు కడుక్కొని ఇక్కడే బతుకుదాము లేదంటే ఏమన్నా తప్పు పని చేసుకున్నా బతుకుదాము అక్కడ పోవద్దండి మీకు మంచిది కాదు నా ఇట్లా నేను చెడిపినాను మీరు చెడవద్దండి అని నిలబెట్టేసిన సార్ నేను ఇన్నూరు మున్నూరు మంది పోతానోళ్ళం కానీ బొంబాయి ఢిల్లీ మెడ్రాసు బెంగళూరు అట్లా వాళ్ళు కానీ పోయిన వాళ్ళు కానీ నేను ఆపుకొని వచ్చిన ఈడ పాస్పోర్ట్ చేపించిన వాళ్ళు కానీ ఏజెంట్లు ఏడాడు చేపిస్తున్నారు అటుకల్లా పోయి ఇరవై మంది బుక్కులు కానీ నా దగ్గర పెట్టుకోండి ఇరవై మంది బుక్కులు కానీ నా దగ్గర ఉండి మొన్న మొన్న ఇచ్చేసిన కదా ఎక్కువ కదిరి ప్రాంతం నుంచి ఎందుకు మహిళలు వెళ్తుంటారు అంటే ఇక్కడ మాకు నేర్పు మాటలు ఎక్కువ పండినా సార్ నేర్పు మాటలు అక్కడ దుబాయ్ లెక్క ఎక్కువ మెడ్రాసు అక్కడ దండిగా లెక్కొత్తింది కోయట్ లెక్కొత్తింది అక్కడ అమ్ముకునేది మాకు ఆడవాళ్ళకి తెలియలేదు కదా ఈ మత్తిమంది అనేది ఈ మాటలు అనేది అట్లా జాతి అయిపోయినాయి ఏదో పది రూపాయలు సంపాదామని మేము ఇది చేసుకొని మేము అట్లా దుబాయ్ అట్లా ఇది చేసుకొని దుబాయ్లో కానీ వారము మూడు నెలలు నాలుగు నీళ్ళు మా సెల్ కానీ ఉండి వాడు అమ్ముకొని ఆడ అందరినీ ఇది చేసుకొని పని పెట్టి లాగుతి వాళ్ళు భయపడి ఇన్నాళ్ళు పెట్టుకుంటాడా అక్కడ పంపించోడైతే అని వాళ్ళు కానీ భయపడి మళ్ళీ వాళ్ళే ఇంకా ఈ కేసు పెట్టి అల్లరి అయ్యారకు వాళ్ళు ఏజెంట్లు భయపడి మళ్ళీ వాళ్ళని ఇసుపెట్టేసినారు అప్పుడు వాళ్ళు కానీ వచ్చేసినారు మళ్ళా పోయినారు మళ్ళీ వాళ్ళు భయపడి మళ్ళీ అక్కడి నుండి వచ్చేసినారు ఇప్పుడు మా మేడంతా మళ్ళీ వచ్చినారు వాళ్ళే ఇప్పుడు గల్ఫ్లో వెళ్ళిన దగ్గర ఆ ఇంటి ఓనర్ కొడుకు ఇద్దరు ఉంటారా లేదా బయట వాళ్ళు కూడా తీసుకొచ్చుంటారా బయట వాళ్ళు కానీ ఇప్పుడు పది మంది ఇరవై మంది ఉండారంటే వాళ్ళ ఇంటి మగపుల్లో వాళ్ళు వచ్చి ఇప్పుడు వస్తాడు ఒక కొడుకు వస్తాడు వాడు వచ్చిన రెండు జోడి వెళ్ళిపోనాక మళ్ళీ కూడా వస్తాడు ఒక గంట తర్వాత డ్యూటీ చేసుకొని వాడు డ్యూటీ చేసుకొని వచ్చే వాళ్ళు బట్టలు మార్చుకుంటాడు నీళ్ళు పోసుకుంటాడు పిలుస్తాడు పోకుండా పోతే మనం పని చేసేనాం కదా పిలుచు పిల్తాంట్లో పో చేసుకొని పోతా టీ చేసుకొని పోతాంట్లో వాడు వాకులేసేస్తాడు వాకులేసేస్తాడు వాకులేస్తాంట్లో వాడంతా ఉండి రావాల్సింది మళ్ళీ ఒక గంట వనంకడు వస్తాడు వడ అంతే టీ అని పిలుస్తాడు వడ అంతే సాయంత్రానికి పది మంది పదహైదు మంది ఉండాల్సిందే ఉండి వండగన పోతే కొడతారు ఏందానికి వచ్చినావు నువ్వు నువ్వు పోతే కొడతారు పోయినామంటే మనం తట్టుకోలేము హింసిస్తారా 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 ఎందుకు గట్టి కరిచినామంటే దిండ్లేసి పగ పెట్టి దిండ్లేసి అదం పడతారు నోటికి ఆ పగ ఈ నోటికి తగిలి దిండి మనం తెలివి ఉండదు వాడు ఎంజాయ్డ్ అయినా ఉండొచ్చు ఎంజాయ్ అయినా చేసుకోవచ్చు వచ్చు అరిచిన నేను అమ్మా అని అరిచిన కానీ ఇడిసిండ్లు వాళ్ళు ఇండియా వాళ్ళకన్నా వాళ్ళకి ఎక్కువ జాతి లావు అమ్మ అని అరిచిన కానీ మనం తట్టుకోలేము సైదు అర్సల అరిచిన కానీ వాళ్ళు ఏం చేసినా ఇడిసారు అవి ఏందో నూనె పూసుకొని ఇది చేసుకొని ఎందుకులే అవన్నీ చెప్తే మానం పోతుంది సార్ మాకి అవన్నీ చెప్పాలంటే ఏమ్మా ఏమ్మా అంత ఇది చేసుకొని వచ్చినా కానీ ఇట్లా ఏమ్మ ఎట్లా చెప్తుందని మాకు ఇన్నాళ్ళ కానీ మానం పోతుంది సార్ మేము చెప్పాలన్నా కానీ మాకు ఇది చేసిన ఇట్లా ఇది చేసేసి ఏమి చెప్పుకుంటుంది అనుకుంటారని నేను ఏంది ఎరకో

ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్స్ మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ న్యూస్